నమస్తే, MTV Telugu digital media. ఏపీలో ఎన్నికల సంగ్రామానికి అన్ని రాజకీయ పార్టీలు సంసిద్ధమవుతున్న తరుణంలో మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ప్రత్యేక భేటీ ప్రాధాన్యత సంతరించుకుంది. మరి ఈరోజు హైదరాబాద్లో పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఇంటికి వెళ్ళి చంద్రబాబు నాయుడు కలిశారు. చంద్రబాబుతో పాటు అచ్చెన్నాయుడు కూడా అక్కడే ఉన్నారు. పవన్ కళ్యాణ్ని ఆప్యాయంగా ఆహ్వానించి బొకే ఇచ్చి శాల్వాతో సత్కరించి మర్యాదపూర్వకంగా రేపు జరిగే ఎన్నికల సంగ్రామంలో 175 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ పొత్తులో ఎక్కడెక్కడ ఏ ఏ స్థానాలని కేటాయించాలి, ఏ ఏ స్థానాల్లో ఏ ఏ పార్టీలకు బలం ఎక్కువ ఉంది. మరి దాదాపుగా ఈరోజు మనకందిన సమాచారం మేరకు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ చర్చల్లో చాలా కీలకమైన చర్చలు జరిగాయని చెప్పి సమాచారం అందుతుంది. మరి ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలపైనే పవన్ కళ్యాణ్ ఎక్కువ సీట్ల కోసం పట్టుబడుతున్నాడని, అదేవిధంగా ఉత్తరాంధ్ర, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో కూడా ఎక్కువ సీట్లు కావాలని పట్టుబడుతున్నట్టుగా మనకు అందిన సమాచారం. మరి అదే రీతిలో చంద్రబాబు నాయుడు కూడా ఉభయ గోదావరి జిల్లాలు, ఉత్తరాంధ్ర జిల్లాలు ఒకప్పుడు టీడీపీకి కంచుకోటలు అవన్నీ. అలాంటి జిల్లాల్లో జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ కోరినట్టుగా ఎక్కువ సీట్లు ఇస్తే మరి తెలుగుదేశం పార్టీలో ఎప్పటి నుంచో పార్టీ నమ్ముకున్న ఇన్ఛార్జీలు పరిస్థితి ఏంటి, వాళ్ళని ఎలా ఒప్పించాలి? మరి సీటు పొత్తులో జనసేనకు వెళ్తే తెలుగుదేశం పార్టీ ఆ నియోజకవర్గ ఇన్ఛార్జీల పరిస్థితి ఏం చేయాలి అనే తలమునకలై చంద్రబాబు నాయుడు ఆలోచనలో పడ్డారని తెలిసింది. కానీ మరి పవన్ కళ్యాణ్ కోరినట్టుగా సీట్లు కేటాయించక తప్పదు. ఎందుకంటే ప్రస్తుతం అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీని ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా ఈ రెండు పార్టీల్లో ఎవరో ఒకరు తలొగ్గాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. మరి ఆ పరిస్థితిలో చంద్రబాబు నాయుడు ఉన్నాడా అంటే రాజకీయ విశ్లేషకులు చెబుతుంది కూడా పవన్ కళ్యాణ్ ఎక్కడ సీట్ అడిగితే అక్కడ సీట్ ఇవ్వడానికి చంద్రబాబు రెడీగా ఉండాలి తప్ప చంద్రబాబు కాదంటే పరిస్థితి మరోలా ఉంటుందని చర్చలు జరుగుతున్నాయి. మరి ఈ క్రమంలో ఈరోజు జరిగిన చర్చల్లో మరి ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో చూస్తే పశ్చిమ గోదావరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 14 స్థానాల్లో జిల్లాలు విడిపోయిన తర్వాత నరసాపురం పార్లమెంటు 7 నియోజకవర్గాల్లో భీమవరం, పాలకొల్లు, భీమవరం, నరసాపురం, నిడదవోలు, అదేవిధంగా తణుకు, ఏలూరు జిల్లాకు వచ్చేసరికి ఏలూరుతో పాటు ఉంగుటూరు నియోజకవర్గాన్ని కూడా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గట్టిగా పట్టుబడుతున్నట్టు కూడా తాజా సమాచారం. మరి ఇదే పరిస్థితి నెలకొంటే మరి ఈ నియోజకవర్గాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకుల పరిస్థితి ఏంటి? ఎప్పటి నుండో పార్టీ కోసం పనిచేస్తూ పార్టీని నమ్ముకుని 2024 ఎన్నికల్లో సీట్లు వస్తాయని చెప్పి ఆశతో ఉన్న అభ్యర్థుల పరిస్థితి ఏంటి? మరి ఈ పొత్తుల క్రమంలో ఎవరో ఒకరు వెనక్కి తగ్గాల్సిన పరిస్థితి అయితే లేకపోలేదు. ప్రస్తుతం తాజాగా మనకు వచ్చిన సమాచారం అయితే పవన్ కళ్యాణ్ ఈసారి కూడా రెండోసారి కూడా 2024 ఎన్నికల్లో భీమవరం నుండే పోటీ చేస్తారని చెప్పి చాలా అత్యంత విశ్వసనీయ వర్గాల ద్వారా మనకు అందిన సమాచారం. మరి ఆ దిశగానే భీమవరంలో ఆ పార్టీ నాయకుల్ని, శ్రేణుల్ని సంసిద్ధులు చేసే విధంగా ఒక సిగ్నల్ కూడా ఇచ్చారని చెప్పి ఒక సమాచారం ఉంది. మరి అలాంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ అక్కడ పోటీ చేస్తే, భీమవరంలో పోటీ చేస్తే నర్సాపురం పార్లమెంట్ పరిధిలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఈ పవన్ కళ్యాణ్ ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఈస్ట్ వెస్ట్ మీద ఎక్కువగా ఉంటుంది. మరి ఈ రెండు జిల్లాలే ఎక్కువ స్థానాలు గెలుచుకుంటే రాష్ట్రంలో అధికారంలో రావడం ఖాయమని రెండు పార్టీ తెలుగుదేశం పవన్ కళ్యాణ్ నమ్ముతున్నారు. సేమ్ టైం ఇదే ఉభయ గోదావరి జిల్లాలపై వైఎస్ఆర్సీపీ అధిష్టానం కూడా గట్టిగా ఉక్కుపాదం మోపే పరిస్థితిలో ఉంది. మరి ఈ రెండు జిల్లాల్లో ఆచితూచి అభ్యర్థులను ఎంపిక చేస్తున్నారు. వడపోతల మీద వడపోతలు చేసి, సర్వేల మీద సర్వేలు, క్షేత్రస్థాయిలో రకరకాల శాంపిల్స్ తీసుకుని రకరకాల టీములు రంగంలో దించి వైఎస్ఆర్సీపీ అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ చేస్తుంది. మరి ఈ రెండు జిల్లాల్లో రాయలసీమలో పరిధిలో ఉన్న 52 నియోజకవర్గాల్లో, ఉభయ గోదావరి జిల్లాలో ఉన్న 34 నియోజకవర్గాల్లో మరి రాయలసీమలో ఉన్న 52 నియోజకవర్గాల్లో దాదాపుగా 1, 2 మినహా అన్ని స్థానాల్లో వైఎస్ఆర్సీపీ గెలుపు పొందడం ఖాయమని పార్టీ వైసీపీకి వచ్చిన సర్వేల ఆధారంగా వారికి అందున సర్వేలను బట్టి అర్థమవుతుంది అంటున్నారు. మరి ఉభయ గోదావరి జిల్లాలో 34 అసెంబ్లీ స్థానాల్లో ఎన్ని సీట్లు వైసీపీకి వస్తే అధికారం పక్కా అని వైఎస్ఆర్సీపీలో ఉన్న శ్రేణులందరూ నాయకులు కూడా నమ్ముతున్నారు. మరి ఈ రెండు జిల్లాలు కూడా తెలుగుదేశం జనసేన కూడా గట్టిగా ఎట్టి పరిస్థితి రెండు జిల్లాల్లో మనం ఈసారి అత్యధిక స్థానాల్లో విజయం సాధించాలనేది పట్టుదలగా ఉన్నారు. మరి ఈ పరిస్థితిలో ఈరోజు జరిగిన చర్చల సారాంశం పరంగా చూస్తే ఖచ్చితంగా 2-3 రోజుల్లోనే తెలుగుదేశం పార్టీ 60 నుండి 95 సీట్ల వరకు తొలి విడత జాబితాగా ప్రకటించడానికి ఎక్కడా కూడా పొత్తుల్లో వివాదం లేకుండా ప్లెయిన్గా ఉన్న నియోజకవర్గాలను ఇప్పటికే చంద్రబాబు నాయుడు రకరకాల సర్వేల రూపంలో రిపోర్టులు తెప్పించుకుని ఆ 95 నియోజకవర్గాల అభ్యర్థులను ప్రకటించడానికి కూడా సంసిద్ధులుగా ఉన్నారు. మిగిలిన నియోజకవర్గాల్లో పోటాపోటీగా పొత్తుల క్రమంలో పొత్తులు జనసేన పార్టీ కూడా తెలుగుదేశం ఆశిస్తున్న సీట్లలోనే జనసేన కూడా గట్టిగా అదే సీటు కావాలని అడుగుతున్న తరుణంలో మిగిలిన సీట్లలోనే కొంచెం గట్టి పోటీ ఉంది, గందరగోళం పరిస్థితి ఉంది. మరి అలాంటప్పుడు సీటు కోల్పోతున్న అభ్యర్థులు ఆయా పార్టీలకి సక్రమంగా పనిచేస్తారా, సానుకూలంగా ఉంటారా? సానుకూలంగా ఉంటూనే పార్టీలకి వెనుక నుండి రాజకీయాలు చేయడంలో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రాజకీయ పార్టీలు అభ్యర్థులు కూడా ఆరితేరారని చెప్పవచ్చు. మరి ఏదేమైనా 1-2 రోజుల్లోనే తెలుగుదేశం జనసేన పార్టీ పొత్తులకు సంబంధించిన జరిగిన చర్చల్లో దాదాపుగా సీట్లు ప్రకటించడానికి సిద్ధంగా ఉన్నారు. జనసేన కూడా మరి ఇతర పార్టీల నుండి కానీ లేకపోతే తెలుగుదేశంలో ఒక సెక్టార్ ఆఫ్ పీపుల్ చెప్పేది ఏంటంటే జనసేనకి 20 కంటే ఎక్కువ ఇవ్వకూడదు అనేది ఒక ఆలోచన పార్టీలు నడుస్తుందని. కానీ పవన్ కళ్యాణ్ మీద విపరీతమైన ఒత్తిడి, కాపు సామాజిక నుండి వస్తున్న ఒత్తిడి కారణంగా దాదాపుగా 20 నుండి 40, 43 వరకు టికెట్లు అడుగుతున్నారని ఒక సమాచారం. మరి అన్ని సీట్లు ఒకేసారి పొత్తులో 43 సీట్లు 40 సీట్లు కానీ జనసేనకి ఇస్తే టీడీపీలో ఉన్న చాలామంది ఆయా జిల్లాల్లో సీట్లు కోల్పోయే పరిస్థితి వస్తుంది. అప్పుడు పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, తిరుగుబాటు బావుటాలు ఎగురవేయక తప్పదని మాత్రం వినిపిస్తుంది. మరి ఈ క్రమంలో ఇద్దరు అధినేతలు ఈరోజు జరిగిన చర్చల్లో కీలక అంశాల మీద నిర్ణయం తీసుకున్నారని, అదేవిధంగా ఉమ్మడి మేనిఫెస్టో కూడా ప్రకటన చేస్తారని చెప్పి తెలుస్తుంది.
వైఎస్ఆర్సీపీ 2019లో నవరత్నాల పేరుతో పేదలను ఆకర్షించే విధంగా అనేక పథకాలను ప్రజల ముందు తీసుకొచ్చి ఇప్పటికే 98% పూర్తి చేశామని చెప్పి ఆ పార్టీ చెబుతున్న తరుణంలో ఇంకా పేదలని, సామాన్య మధ్యతరగతి ప్రజలను ఆకర్షించాలంటే ఏం చేయాలి అనే దాని మీదే మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ తలమునకలై ఉన్నారని చెప్పి మనకు అందిన సమాచారం. మరి ఇప్పటికే అతను ఏం చేయాలి, ఏ పథకాలు ఇస్తే ప్రజలు మన వైపు ఉంటారు, ఈ పరిస్థితిలో ఈసారి 2024 ఎట్టి పరిస్థితుల్లో టీడీపీ జనసేన పొత్తులో అధికారంలో రాకపోతే పరిస్థితి ఏంటని కూడా చర్చలు జరుగుతున్నాయి. ఇదే క్రమంలో తెలుగుదేశం పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కూడా, చంద్రబాబు నాయుడు కాకుండా తెలుగుదేశంలో ఒక సీనియర్ నాయకులు అచ్చెన్నాయుడు లాంటి నాయకులు కూడా 2024లో ఈ రెండు పార్టీల పొత్తులో అధికారంలో రావాలంటే ఒక సెంటర్ పాయింట్లో అట్రాక్షన్ ఉన్న నాయకుడు ఈ పార్టీలకు ఉంటేనే 24లో సునాయాసంగా గెలుస్తామని ఒక ఆలోచన చేస్తున్నారని, ఆ అట్రాక్షను సెంటర్ పాయింట్ ఉన్న లీడరు జూనియర్ ఎన్టీఆర్ అయితేనే కరెక్టు. ఏదో విధంగా జూనియర్ ఎన్టీఆర్ని 2024 ఎన్నికల్లో టీడీపీలో తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో ప్రచారం చేస్తే ఖచ్చితంగా అధికారం టీడీపీ జనసేన కలిపి అధికారం సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ని తీసుకురావడానికి అటు పవన్ కళ్యాణ్, ఇటు చంద్రబాబు నాయుడు వెనకున్న సీనియర్ నాయకులందరూ కూడా అనేక రకాలుగా కసరత్తులు చేస్తున్నారని, రకరకాల ప్రయత్నాలు చేస్తున్నప్పటికి కూడా ఫలితాలు అనుకూలంగా వస్తాయంటే దాదాపుగా రావనే అందుతున్న సమాచారం. అయితే టీడీపీలో ఒక వర్గం అయితే ప్రయత్నాలు అయితే చేస్తుంది. అయితే సింగిల్గా వస్తున్న వైఎస్ఆర్సీపీని ఎదుర్కోవడానికి ఈ రెండు పార్టీలు చేస్తున్న వ్యూహాల్లో కొంత అనుమానాస్పదంగానే వారు అడుగులు వేస్తారని చెప్పి నిన్న ఈరోజు మనకు అందిన ఒక తాజా సమాచారం బట్టి అర్థమవుతుంది. ఏదేమైనా ఈసారి 2024 ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన పార్టీకి ప్రెస్టేజ్గా తీసుకున్నాయి. ఒకవేళ అధికారాన్ని మిస్ అయితే పరిస్థితి ఏంటని దాని మీద కూడా చర్చలు జరుగుతున్నాయి. మరి ప్రతి క్షణం, ప్రతి నిమిషం కూడా, ప్రతి సీటు కూడా, ప్రతి నియోజకవర్గాన్ని క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తూ సర్వేలను తీసుకుంటూ గెలుపే లక్ష్యంగా తీసుకున్న తరుణంలో ఇప్పటికే వైఎస్ఆర్సీపీ అధిష్టానం ఒక అడుగు ముందుకేసి సిద్ధం సభలు అని పెట్టుకుంటూ ఇప్పటికే భీమిలీలో పూర్తి చేశారు, దెందులూరులో పూర్తి చేశారు.
తర్వాత 3 జిల్లాలు బేస్ చేసుకుంటే మళ్ళా ప్రకాశం, నెల్లూరు, ఒంగోలు జిల్లాలకు సంబంధించిన ఆ ఏరియాల్లో సభ పెట్టడానికి కూడా వైసీపీ సన్నాహాలు చేస్తున్నట్టు కూడా మనకున్న సమాచారం. మరి ఒక విధంగా చెప్పాలంటే వైఎస్ఆర్సీపీ ప్రచారంలో, ఎన్నికల ప్రచారంలో దూసుకెళ్తుందని చెప్పాలా. మరి తెలుగుదేశం జనసేన అయితే ఇంకా అభ్యర్థులే ఖరారు కాలేదు, మేనిఫెస్టోనే ఖరారు కాలేదు. మరి ఎప్పుడు ఈ నిర్ణయం అని అంటే 2-3 రోజులు వస్తుంది. ఈ నిర్ణయం వచ్చిన తర్వాత కానీ ఇప్పటికే చంద్రబాబు నాయుడు రా కదలిరా అనే కార్యక్రమం చేపట్టి రేపు చింతలపూడిలో రేపు మధ్యాహ్నం 3 గంటలకి చంద్రబాబు నాయుడు రా కదలిరా కార్యక్రమం చేపడుతున్నారు. ఒక పక్క జిల్లాల పర్యటన చంద్రబాబు నాయుడు చేస్తున్నాడు, మరో పక్క సీట్ల మీద ఉమ్మడి మేనిఫెస్టో మీద చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఈరోజు భేటీ అయిన తీరు చర్చలు జరిగాయని చెప్పి మనకున్న సమాచారం. ఏదేమైనా ఇద్దరు అధినేతలు కలిసిన సందర్భంలో చాలా కీలక అంశాలు చర్చకు వచ్చాయని చెప్పి మనకు అందుతున్న సమాచారం. మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఎన్ని స్థానాల్లో జనసేన అభ్యర్థులు పోటీలు ఉండబోతున్నారు, ఎన్ని స్థానాలు టీడీపీ కోల్పోబోతుందో అనేది 1-2 రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ 4వ తేదీ నుండి 23వ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి 1499 రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు. వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.